జనసేన వైపు నుంచి వస్తున్న రియాక్షన్ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ ఎలిమెంట్ని మనకు చూపిస్తోంది. చూడండి, జనసేన లెటర్ హెడ్ మీద ఒక సందేశం రిలీజ్ అయింది. ఏంటిటా అంటే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని వక్రీకరించొద్దు అని చెప్పారు అంతే. అందులో సింగిల్ లైన్. అంతకు మించి విచారం వ్యక్తం చేస్తామని కానీ, వెనక్కి తగ్గుతామని కానీ, లేకపోతే ఉద్దేశం అది కాదు అని చెప్పడం కానీ ఎక్కడా కనపడలా. దీనికి తోడు జనసేన ఆపరేట్ చేసే సోషల్ మీడియా పేజీల్లో తెలంగాణ గురించి దూకుడుగా గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన వీడియోలు నిన్న మధ్యాహ్నం నుంచి సర్ఫేస్ అవటం కనపడింది.
నా తెలంగాణకి మీరెవరు అడగడానికి, క్షమాపణ చెప్పడానికి?
ఇదిగో
సినిమాలు ఆపుతారా? ఆపు.
ఇలాగా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గడు పవన్ కళ్యాణ్ అని చెప్పడానికి జనసేన ట్రై చేస్తే, తెలంగాణ నాయకులైతే ఇంకాస్త దూకుడుగా కాంగ్రెస్ వాళ్ళకి, ఇది తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీ లీడర్లకి హెచ్చరికలు చేయడానికి సిద్ధమయ్యారు.
పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తే ఎవరైనా సరే మేము సహించేది లేదు, ఊరుకునేది లేదు.
ఇలాగా ఇవన్నీ చూస్తూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గద్దు అనే ధోరణి జనసేనలో ఉంటుంది అని అనుకోవాలా? రాజకీయం ఎప్పుడు దూకుడిని బట్టి డిసైడ్ కాదు. ఎంత పొడుగు దూకుడు ఉంటే అంత గొప్ప అని అనుకోవడానికి ఉండదు. జనరల్గా ఇలాంటి దూకుడు చూస్తే కనుక ఒక్కటే అనిపిస్తుంది, నష్టపోవడానికి ఏం లేదు కాబట్టి వెనక్కి తగ్గాల్సిన అవసరం ఏముంది అనే క్యాలిక్యులేషన్ దీని వెనుకుంటుంది.